సరదాగా బయటికి వెళ్ళి చక్కగా సినిమా చూసి లంచ్ చేసి సినిమా చూసి జూడియోకి వెళ్ళి సరదాగా ఉందామని చెప్పి బయలుదేరామండి. గుమ్మం నుంచి బయటకు రావడం ఆలస్యం అన్నమాట. నేనున్నా నేనున్నా అని చెప్పి మొదలు పెట్టేసింది వాళ్ళు నాతో పాటు రావటం. స్టార్టింగ్ చినుకులే కదా తగ్గిపోతాయి అనుకున్నాను. కొంచెం ఫ్రంట్కి వెళ్ళేటప్పటికి భీమడోలు అటు సైడ్ వెళ్ళేటప్పుడు ఫుల్ వాన అనమాట. హైవే ఎక్కేటప్పటికి ఒక మాదిరి వాన కొట్టలేదు, ఎదరేమన్నా వాహనాలు కూడా కనిపించింది అనమాట. అంత బాగా వచ్చింది వాన అనేది. ఫుల్ అలాగే వెళ్ళిపోయాము. సరదాగా బయటికి వెళ్దాం అనిపించింది. ఎప్పుడన్నా రేరుగా వెళ్తే ఇలా ఉంటుంది అనమాట పరిస్థితి. వాన వచ్చినప్పుడు కార్లో ఉండి వెళ్తే పెద్ద ప్రాబ్లం కాదు, కానీ లాంగ్ జర్నీ అయితే ఇబ్బంది, కానీ మామూలుగా ఉన్నప్పుడు ఏం ప్రాబ్లం లేదు. అండ్ నెక్స్ట్ అలాగే సరదాగా వెళ్ళాం అనమాట Eluru. వెళ్ళేటప్పుడు చక్కగా హైవే మీద నుంచి చూస్తుంటే పంట పొలాలు చక్కగా కనిపిస్తూ ఉంటాయి అందంగా. వాతావరణం వాతావరణం చల్లగా ఉన్నప్పుడు అండ్ వాన వచ్చినప్పుడే ప్రకృతి అందంగా కనిపిస్తుంది, ఏంటో మరి వెరైటీ. అండ్ నెక్స్ట్ మనం వెళ్ళేటప్పటికి ఒంటి గంటన్నర అట్లా అయిపోయింది, రెండు అయిపోయినట్టుంది. రెండు అయిపోయింది కదా లంచ్ చేసేద్దాం చెప్పేసి ఏదో కొత్త రెస్టారెంట్ తీసుకెళ్ళిన మా హస్బెండ్, చాలా బాగోలేదు అనమాట. Butter naan with paneer kaju curry తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఒక బిర్యానీ కూడా ఆర్డర్ పెట్టాము. అయితే నాకు ఫుడ్ అయితే నచ్చలేదు, కాస్ట్ మాత్రం దోల తీరిపోద్ది అనమాట, అలా ఉంది. నెక్స్ట్ వచ్చి జూడియోకి వచ్చాము అనమాట. జూడియో దగ్గర ఆ కలెక్షన్ చూసాము, నచ్చినవి తీసుకున్నాము. సింపుల్గా రీజనబుల్గా ఉన్నాయంటే మాటలోనే నాకు డీమార్ట్లోనే తక్కువ ప్రైస్ అనిపించింది ఇక్కడికన్నా. అలా తీసుకొని కొంచెం కారం తీసుకుందాం అని చెప్పేసి వన్ టౌన్కి వచ్చామన్నమాట. చందన బ్రదర్స్ అటు మార్కెట్ సైడ్ వన్ టౌన్ అంటారు, టూ టౌన్ టూ టౌన్ అంటారు, నాకు అంత ఐడియా లేదు. And next market yard side వచ్చాము. ఎంత బాగుందో, అంత ప్రజెంట్గా ఉందో చూసారు వాతావరణం. అప్పటికి వచ్చేప్పటికి వాన లేదు ఏం లేదు, చక్కగా ఉంది. ఇంకా అంతే, కొంచెం ఫ్రంట్కి వెళ్ళేటప్పటికి వాన కుమ్మేసింది అనమాట. అంత ఫుల్ రెయిన్ వచ్చేసింది. అక్కడ ఏం తీసుకుందామని వెళ్ళామంటే దేనికి బేకరీకి స్వీట్ షాప్కి వెళ్ళాము. స్వీట్ షాప్ అండ్ నెక్స్ట్ కారం అవన్నీ తీసుకోవడానికి వెళ్తాం అనమాట. కారం అక్కడే హోల్సేల్ మార్కెట్లో తీసుకుంటాను నేను. అవన్నీ తీసుకుందాం అని చెప్పి వెళ్ళేటప్పటికి వాన అయితే ముందు ఊళ్ళో వచ్చే వరకు ఉంది, ఊళ్ళోకి వెళ్ళిన తర్వాత కూడా ఉందన్నమాట. Eluru లో వాన పడితే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, కాలు కింద పెట్టలేం. ఏదైనా కొనుక్కుందామన్నా సరే మనం బయటకు వెళ్ళాలంటే ఇబ్బంది అనమాట. చాలా ఏడిపించేసింది. చాలా వీడియో ఉంది, కాకపోతే ఏంటంటే వానలో వీడియో తీయటం కుదరలేదు, నేను తీయలేదు. మా వాళ్ళ కార్లో ఉన్న వాళ్ళని వీడియో తీయమంటే అస్సలు తీయరన్నమాట. బద్దకస్తుల్లో నెంబర్ వన్ మా బ బద్దకస్తులు నా వెనక ఉన్న వెనకాల ఉన్న వాళ్ళు. అండ్ నెక్స్ట్ అలా చందన బ్రదర్స్ రూట్కి వచ్చేసి మార్కెట్కి వెళ్ళి అక్కడే వాచ్ ఏదో బాగు చేయించి సంథింగ్ ఏదో దేనికో వెళ్ళాం స్వీట్ షాప్కి, వాచ్ బాగు చేయించుకోవడానికి ఇంకా దేనికో. ఇంకా అక్కడ స్టార్ట్ అయిపోయింది వాన అనమాట, ఫుల్ రెయిన్. మార్కెట్లో విగ్రహం పెడతారు కదా అక్కడ, ఇంకా అక్కడ టెంట్ వేసి ఉంటే ఆ టెంట్లో కారు పెట్టి కూర్చున్నాం అనమాట చాలాసేపు. తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయి నెమ్మదిగా ఇంకా తగ్గట్లేదని చెప్పి వచ్చేసాము.
ఎంతసేపు చూసినా తగ్గదే వాన. సర్లే ఇంకా అలాగే చెప్పేసి ఇంకా మాకు టైం వేస్ట్ అని చెప్పేసి ఫోర్ ఫోర్ థర్టీ అయిపోయింది అట్టుంది అప్పటికే. ఇంకా స్టార్ట్ అయ్యి వచ్చేసాం. మూవీకి వెళ్దాం అనుకున్నాం ఆఫ్టర్నూన్, అప్పటికి లంచ్ టైమే అయిపోయిందని చెప్పేసి లంచ్ చేసి బయటకు వచ్చేటికి టైం అయిపోయింది, ఇంకా వెళ్ళలేదు. ఆయన మూవీస్ ఏమి లేవులే, దేవర సినిమా రిలీజ్కి వెళ్ళొచ్చు అని చెప్పేసి అనుకున్నాం అనమాట. అట్లా అయింది. అండ్ ఇంకేమని చెప్పండి, వాన మాత్రం మస్తుగా దంచి కొట్టేస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ ఎండ, ఒక హాఫ్ అన్ అవర్ వాన ఫుల్గా ఉందనమాట. Eluru లో అయితే ఫుల్ త్రీ ఫోర్ డేస్ నుంచి వాన మస్తు కొడుతుంది. ఏదో ఒక టైంలో పొద్దుననగా సాయంత్రం అనగా మధ్యాహ్నం ఏదో ఒక టైంలో ఎనీ టైం ఏదో ఒక టైంలో వస్తూనే ఉందనమాట. నేను బయటకి ఏదైనా మూవీ చూడాలన్నా, లేకపోతే ఏదైనా షాపింగ్ చేయాలన్నా, లేకపోతే ఇంపార్టెంట్ థింగ్స్ ఏమైనా కొనుక్కోవాలన్నా సరే Eluru ఏ ఖచ్చితంగా రావాలండి. మాకు దగ్గర అని కాదు కానీ మాకు ఇది బజార్ టైప్ అనమాట. ఇంకా మనకి అంటే ఏదైనా థింగ్స్ కొనుక్కోవడానికి మూవీస్, రెస్టారెంట్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి కాబట్టి దగ్గర కాబట్టి ఇక్కడికి వస్తాం ఎక్కువ. ఇంకా బాగా ముందుకు వెళ్ళాలనుకుంటే విజయవాడ వెళ్ళిపోతాము. ఈ రెండే ఆప్షన్స్ మనకి. రాజమండ్రి తక్కువ కానీ ఇవే ఎక్కువ వెళ్తూ ఉంటాము. ఇప్పుడు విజయవాడలో ఫ్లడ్ వచ్చిన తర్వాత కొంచెం తగ్గించాం అనమాట. కొంచెం అది కోలుకోవడానికి టైం పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి బాగానే ఉంది ప్రజెంట్. కాకపోతే ఏంటంటే కొంచెం నాకు ఏదో వెళ్ళాలని ఇంట్రెస్ట్ లేదనమాట. వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడైనా వెళ్తే కనుక విజయవాడ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ అయితే మాకు ఏదైనా ఇంపార్టెంట్ పని ఉంటే, ఏదైనా సినిమాకి వెళ్ళాలన్నా, రెస్టారెంట్కి వెళ్ళాలన్నా, ఏదైనా పని చూసుకోవాలన్నా, ఏ షాపింగ్ చేయాలన్నా ఖచ్చితంగా Eluru ఏ వస్తాం మేము. మాకు Eluru దగ్గర. అండ్ నెక్స్ట్ వచ్చి జంగారెడ్డిగూడెం వెళ్ళాము, తక్కువ రేర్గా వెళ్తాం అనమాట జంగారెడ్డిగూడెం. అటు మార్కెట్ తక్కువ అనమాట, ఇటు మార్కెట్ ఎక్కువ ఉంటుందని ఇటు వస్తాము. అన్నిటికీ అన్ని ఊర్లకు మధ్యలో ఉంటాం అనమాట మేము. ద్వారకా తిరుమల అంటే అటు నుంచి జంగారెడ్డిగూడెం నుంచి ఇటు Eluru రావచ్చు.